హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. నేను మీ గొడుగు శంకర్. మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క వీడియోలో 12 గుంటల ల్యాండు. ఇది సిద్దిపేటకి కేవలం 10 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుందండి. ఈ యొక్క ల్యాండ్కు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అందివ్వడం జరుగుతుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇంకా మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మా యొక్క ఫోన్ నంబర్ని సంప్రదించండి. మా యొక్క ఫోన్ నంబర్ 9347758388. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా మీ యొక్క ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వారికి కూడా ఉపయోగకరంగా ఉంటుందండి. ఈ యొక్క ల్యాండ్ వచ్చేసి సిద్దిపేట టౌన్ నుండి కేవలం 10 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. దీని యొక్క ఫేసింగ్ వచ్చేసి మనకు నార్త్ ఫేసింగ్ అండి. ఈ యొక్క ల్యాండు తీసుకున్నచో మీరు అక్కడ ఒక దాబా కానీ ఇంకా ఇతరత్ర హోటల్స్ కానీ మీరు ఓపెన్ చేసి బిజినెస్ చేసుకోవడానికి కూడా మంచి అవకాశం ఉందండి. ఈ యొక్క రోడ్డు వచ్చేసి 60 ఫీట్ల రోడ్ అండి. టోటల్గా 12 గుంటల ల్యాండ్ ఉంటుంది. అదేవిధంగా దీని యొక్క రేటు వచ్చేసి ఒక గుంటకి 2 లక్షల రూపాయలు చెప్పాడు ఓనరు. మనకు డైరెక్ట్ రైతు అండి. అతను కొనుగోలు చేసినటువంటి ఈ యొక్క ల్యాండ్ తను అతని యొక్క సొంతం అవసరాలకు అమ్ముచున్నాడు. ఒక గుంటకి 2 లక్షల రూపాయలు చెప్పాడు. ఇంకా కూర్చుంటే ఏమైనా మనకి చిన్నగా ఏదైనా తక్కువ చేసే అవకాశం ఉంటుందంటే ఒక గుంటకి 10 నుండి 20 వేల వరకు తగ్గించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇది కమర్షియల్ ల్యాండ్ కాబట్టి ఫ్యూచర్లో మనకి మంచి లాభం కూడా వచ్చే అవకాశం ఉన్నది. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మా యొక్క ఫోన్ నెంబర్ని సంప్రదించండి. మీకు లొకేషన్ కూడా అందివ్వడం జరుగుతుందండి. 12 గుంటల ల్యాండు కేవలం 24 లక్షల రూపాయలకి అందుబాటులో ఉంది. ఇది కమర్షియల్ ల్యాండ్ పూర్తిగా. ఇది సిద్దిపేటకి ఉన్నటువంటి సెకండ్ బైపాస్ రోడ్కు ఉంటుందండి ఇది. సో ఫ్యూచర్లో ఒక మంచి బిజినెస్ పాయింట్ అయ్యే అవకాశం కూడా ఉంది కాబట్టి ఒకవేళ మీరు ఇన్వెస్ట్మెంట్ పర్పస్ తీసుకున్నా కూడా.